ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామి నమః. ఓం సామం జామయం ఓం రాం ఓం ద్రం జ్ఞానం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌభ్రం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః. ఉచ్ఛ్వాసంలో ప్రణవాన్ని ఉచ్చరించండి. ఉచ్ఛ్వాసంలో ప్రణవాన్ని ఉచ్చరించండి. ఉచ్ఛ్వాసంలో ప్రణవాన్ని ఉచ్చరించండి. ఉచ్ఛ్వాస ప్రణవాన్ని గమనిస్తూ ఊర్ధ్వభాగానికి చేర్చండి. ఉచ్ఛ్వాసంలో ప్రణవాన్ని ఉచ్చరించండి. ఉచ్ఛ్వాస ప్రణవాన్ని గమనిస్తూ ఊర్ధ్వభాగాన్ని చేర్చండి. ఉచ్ఛ్వాసంలో ప్రణవాన్ని ఉచ్చరించండి. నిశ్చలంగా మీ శక్తి కొలది అటననుంచ యత్నించండి. నిశ్చలంగా మీ శక్తి కొలది అటననుంచ యత్నించండి. నిశ్వాసాన్ని చేస్తూ నాభినిలోనికి నెట్టండి. నిశ్వాసాన్ని చేస్తూ నాభినిలోనికి నెట్టండి. ఉచ్ఛ్వాసంలో ప్రణవాన్ని ఉచ్చరించండి.
ఉచ్ఛ్వాస ప్రణవాన్ని గమనిస్తూ ఊర్ధ్వభాగానికి చేర్చండి. నిశ్చలంగా మీ శక్తి కొలది అటను నుంచ యత్నించండి. నిశ్వాసాన్ని చేస్తూ నాభినిలోనికి నెట్టండి. మీ నాభినిలోనికి నెట్టండి. మీ నాభినిలోనికి నెట్టండి. ఉచ్ఛ్వాసంలో ప్రణవాన్ని ఉచ్చరించండి. స్వచ్ఛమైన వాతావరణంలో చేయబోనండి. అచ్చమైన ఓంకారం సాక్షాత్కరించునండి. స్వచ్ఛమైన వాతావరణంలో చేయబోనండి. అచ్చమైన ఓంకారం సాక్షాత్కరించునండి. తుచ్చమైన భావజాలాలు మచ్చుకైనా రావండి. తుచ్చమైన భావజాలాలు మచ్చుకైనా రావండి. హెచ్చుగా హృదయానందం నిరతముందునండి. హెచ్చుగా హృదయానందం నిరతముందునండి. ఉచ్ఛ్వాసంలో ప్రణవాన్ని ఉచ్చరించండి. ఖచ్చితనమున్న కాలగర్భమౌనండి. ఖచ్చితనమున్న కాలగర్భమౌనండి. చిచ్చక్తి వచ్చునండి, చింతలు లొంగదీయవండి. చిచ్చక్తి వచ్చునండి, చింతలు లొంగదీయవండి. ముచ్చిలి చేష్టలు దురాశలు మీపై ముసరావండి. ముచ్చిలి చేష్టలు దురాశలు మీపై ముసరావండి. వ్రచ్చునండి పాపకర్మలు శుభోజయాలు వచ్చునండి. రచ్చునండి పాపకర్మలు శుభోజయాలు వచ్చునండి. ఉచ్ఛ్వాసంతో ఉచ్ఛ్వాసంలో ప్రణవాన్ని ఉచ్చరించండి. ఉచ్ఛ్వాస ప్రణవాన్ని గమనిస్తూ ఊర్ధ్వభాగానికి చేర్చండి. ఉచ్ఛ్వాసంలో ప్రణవాన్ని ఉచ్చరించండి. ఉచ్ఛ్వాస ప్రణవాన్ని గమనిస్తూ ఊర్ధ్వభాగానికి చేర్చండి. ఉచ్ఛ్వాసంలో ప్రణవాన్ని ఉచ్చరించండి. ఉచ్ఛ్వాస ప్రణవాన్ని గమనిస్తూ ఊర్ధ్వభాగానికి చేర్చండి.
ఉచ్ఛ్వాసంలో ప్రణవాన్ని ఉచ్చరించండి. ఉచ్ఛ్వాస ప్రణవాన్ని గమనిస్తూ ఊర్ధ్వభాగానికి చేర్చండి. నిశ్చలంగా మీ శక్తి కొలదే అటను నటనను యత్నించండి. నిశ్వాసాన్ని చేస్తూ నాభినిలోనికి నెట్టండి. మీ నాభినిలోనికి నెట్టండి. స్వచ్ఛమైన వాతావరణంలో చేయబోనండి. అచ్చమైన ఓంకారం సాక్షాత్కరించునండి. తుచ్చమైన భావజాలాలు మచ్చుకైనా రావండి. హెచ్చుగా హృదయానందం నిరతముండునండి. ఖచ్చితనమున్న కాలగర్భమౌనండి. శక్తి వచ్చునండి. చింతలు లొంగదీయవండి. ముచ్చిలి చేష్టలు దోరాశలు మీపై ముసరావండి. వ్రచ్చునండి పాపకర్మలు శుభోదయాలు వచ్చునండి. రచ్చునండి పాపకర్మలు శుభోదయాలు వచ్చునండి. ఉచ్ఛ్వాసంలో ప్రణవాన్ని ఉచ్చరించండి. ఉచ్ఛ్వాస ప్రణవాన్ని గమనిస్తూ ఊర్ధ్వభాగానికి చేర్చండి. ఉచ్ఛ్వాస ప్రణవాన్ని గమనిస్తూ ఊర్ధ్వభాగానికి చేర్చండి. ఉచ్ఛ్వాసంలో ప్రణవాన్ని ఉచ్చరించండి. ఉచ్ఛ్వాస ప్రణవాన్ని గమనిస్తూ ఊర్ధ్వభాగానికి చేర్చండి. ఉచ్ఛ్వాసంలో ప్రణవాన్ని ఉచ్చరించండి. శుభం భూయాత్. కాలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ, చెన్నై 49. 3/3/2025 సోమవారం ఉదయం రాసి పాడినటువంటిది. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.